రైతు సోదరులందరికీ నమస్కారాలు. ఇది సాంబ మైసూరు వరి. చూడండి, ఇది విపరీతంగా వచ్చింది. ఇది ఒక వారం రోజులు లేట్ చేసారు మా అన్న వాళ్ళు సైడ్ కొంటారు. వాళ్ళు ఒక వారం రోజులు కొడదామంటే స్ప్రే చేద్దాం అనేసరికి వర్షాలు స్టార్ట్ అయినాయి. ఈ వర్షాలలో కొట్టలేకపోయేసరికి ఇలా కొద్దిగా గెరువైంది కథం. చూడండి దోమ ఎట్లా అటాక్ అయిందంటే మొత్తం పైదాకా వచ్చేసింది. పైన చూడండి గడ్డి గడ్డి అయిపోయింది మొత్తం, ఏం లేదు ఆడ తాలే. ఇక ఇప్పటికైనా కానీ స్ప్రే చేయకపోతే ఎందుకు పని చేయదని చెప్పి ఇలా కొంచెం గెరువైనట్లయితే స్ప్రే చేస్తారు. అవి ఇప్పుడు ఏమేమి స్ప్రే చేస్తారు అన్నీ చూపెడతాం. ఒక నాలుగు రకాల మందులు అయితే స్ప్రే చేస్తారు. ఇది స్ప్రే చేసిన ఒక ఆరు రోజులకు పోయిన కాడికైతే ఎట్లాగా పోయింది, కాకపోతే ఉన్నది మాత్రం బాగున్నది. మీకు లాస్ట్కి మళ్ళీ చూపెడతా. ఇప్పుడైతే దోమ అయితే చాలా వరకు కంట్రోల్కి వచ్చింది. లాస్ట్కి మళ్ళీ చూపెడతా. ఫ్రెండ్స్, ఫస్ట్ టైం చూస్తే ఒక లైక్ అయితే చేయండి. లైక్ చేస్తే మన వీడియో చాలామంది రైతులకి వెళ్ళిపోతుంది. ఓకే, మీ డిస్టిక్ కూడా కామెంట్ చేయండి. ఓకే, ఇది రుద్ర. ఇది చాలా టైం చూపెట్టిన నేను. ప్రొఫెనోపాస్ ఉంటుంది. ఇది ఏంటంటే మెయిన్గా పురుక్కు పనిచేస్తుంది. ఇప్పుడు ఈ ఈ సీజన్లో ఉండే పురుక్కు అయితే ఇది పనిచేస్తుంది. నెక్స్ట్ ఇదేంటంటే అజాక్సిస్ట్రోబిన్. ఇది ఏంటంటే ఫంగిసైడ్. ఇది అంటే తెగుళ్ళకు పనిచేస్తుంది. అంటే వైట్ బ్లాస్టులు కానీ, తెగుళ్ళు, పసుపచ్చ తెగులు కానీ, ఇటువంటి తెగుళ్ళకు ఫంగిసైడ్. ఇది ఫంగి కాంటాక్ట్ ఫం ఫంగిసైడ్గా ఉపయోగపడుతుంది. Azoxystrobin eighteen point two percentage ఉంటుంది. దీంతో పాటుగా ఒకటి నీమ్ కోటెడ్, అంటే ఇది న్యాచురల్గా వెజిటేబుల్ ఆయిల్ అంటారు దీన్ని. అజాడి రక్టిన్ ఉంటుంది ఇందులో కూడా. ఇది ఏంటంటే ఇది కూడా దోమకు పనిచేస్తుంది. వారిలో పురుక్కు, దోమకు, ఆకుముడత పురుక్కు, అంటే పత్తిలో, కూరగాయలలో కూడా దీన్ని స్ప్రే చేస్తారు. ఏంటంటే పురుగును చంపకపోవచ్చు, కాకపోతే పురుగును పెరగకుండా, దాని యొక్క అభివృద్ధి పెరగకుండా ఆపుతారు. ఇది నెక్స్ట్ స్పార్టాన్. ఇది ఇదే మెయిన్. ఇదిగా దోమ వచ్చిందన్న కదా, ఈ దోమకు బ్రౌన్ ప్లాంట్ హాపర్ కావచ్చు, వైట్ ప్లాంట్ హాపర్ కావచ్చు, ఈ రెండు రకాల వాటికి ఇది ఇందులో pymetrozine ఉంటుంది కదా. ఇది ఏంటంటే మెయిన్గా అటాక్ అయిన తర్వాత కూడా దీన్ని స్ప్రే చేసుకోవచ్చు. అటాక్ అయిన తర్వాతనే స్ప్రే చేసుకోవాలి దీన్ని. ఓవరాల్గా ఇవి నాలుగు రకాలు. ఇది ఈ నాలుగు రకాలు స్ప్రే చేస్తే ఏంటంటే ఒకటి పురుగుకు, ఒకటి ఫంగిసైడ్కు, ఒకటి దోమకు, ఒకటి నీమ్ కోటెడ్ న్యాచురల్గా ఆపడం కొరకు పురుగు యొక్క ఉధృతి పెరగకుండా ఉండడానికైతే వీటిని అయితే తీసుకొచ్చినాం. చూడాలి, ఇలా స్ప్రే చేసినాక ఒక మళ్ళీ వారం రోజులకు మళ్ళీ స్ప్రే చేయాలి. ఎందుకంటే బాగా ఉన్నది, పైదాకా వచ్చేసింది. ఇక చూసిరు కదా మీరు, మీకు చూపెడతా ఉండండి. పైదాకా కూడా ఆకు ఆ ఆకు కొస్స గొలుసు దాకా కూడా గొలుసు వెళ్ళలేదు, పొట్టలలో గొలుసు ఉన్నది, ఆ గొలుసును కూడా తినేసింది. ఇది ఇంత హై లెవెల్ అయిపోయింది. ఇది ఎకరానికి తీసుకు ఇది ఎకరమే, ఎకరానికి ఇవి తీసుకొచ్చినాం. ఓకే ఫ్రెండ్స్, కాకపోతే ఆ దోమకి ఏంటంటే రాకముందే ఫ్లెక్సాన్ కొట్టినట్లయితే బాగా కంట్రోల్ అయిపో, వచ్చినాక కూడా ఒక పది నుంచి ఇరవై ఆ స్టేజ్లో కూడా వెస్టీరియో ప్రో మన లాస్ట్ వీడియోలో చూపెట్టినాం కదా, అది స్ప్రే చేసినా చాలా తగ్గు. ఇప్పుడు చూసి ఇక పైన కనబడుతుంది మీకు ఎండిపోయినట్టు, ఇది ఏదో నీళ్లు లేక ఎండిపోయినట్టు కనబడుతుంది కదా. ఈ సిచ్యువేషన్ వచ్చేదాకా అయితే వర్షాలు వర్షాల కారణంగా వీళ్ళు స్ప్రే చేయలేకపోయారు. ఓకే, చూద్దాం మళ్ళీ ఒక వారం రోజుల తర్వాత ఇది ఎట్లున్నదో మీకు చూపెడతా. మీరు ఏ డిస్టికో కామెంట్ అయితే చేయండి. ఇప్పుడు మీరు చూస్తున్నది ఆరు రోజుల తర్వాత, అంటే ఇప్పుడు మనం ఫస్ట్ చూపెట్టినప్పుడు ఇక్కడ ఎక్కువ ఉన్నది కదా, పైదాకా వచ్చేసింది దోమ. అక్కడ ఉన్న ప్లేస్లో అయితే ఎట్లా పైదాకా వచ్చింది కనుక మొత్తం చప్పరిచ్చింది, అది ఏం లేకుండా పోయింది. కాకపోతే ఇక్కడ మొదల్లో చూడండి దోమలు లేకుండా పోయింది, చాలా బాగా పనిచేసింది. కాకపోతే ఈ స్ప్రేను ఒక ఆరు రోజులు నుంచి వారం రోజుల ముందు స్ప్రే చేసుకునేది ఉంటే ఇంత దారుణమైన డ్యామేజ్ అయితే కాకపోదు. కాకపోతే వాళ్ళు చేసేది ఏం లేదు, వర్షాల వల్ల ఆరు రోజుల నుంచి ఎనిమిది రోజులు బాగా ముసుర్లు పెట్టి వర్షాలు కొట్టడం వల్ల వాళ్ళు స్ప్రే చేయలేకపోయారు. కాకపోతే ఒక వారం పది రోజుల ముందు నుంచి సమమైస్తున్నారు. అంటే ఈ సన్న వడ్లకు ఎవరైనా కొంచెం ఏ రోజైతే గిరవైతే అప్పుడు పొట్టలకు వచ్చిందంటే డైరెక్ట్గా స్ప్రే చేసుకోవాలి దోమది. మీరు దీనికంటే ముందు వీడియోలో చూసినట్లయితే వెస్టీరియో ప్రో స్ప్రే చేసినాం, అది కూడా ఎక్సలెంట్గా పనిచేసింది. కాకపోతే దాన్ని ఏ విధంగా ఆ రివ్యూ అయితే ఇవ్వలేదు, కాకపోతే చాలా బాగా పనిచేసింది. నెక్స్ట్ వీడియోలో ఆ వెస్టీరియో ప్రోది ఏ విధంగా ఉన్నదో మీకు చూపెడతా. ఇది కూడా బ్రాండ్ లాగానే వర్క్ చేసింది. ఓకే ఫ్రెండ్స్, ఇటువంటి వీడియోస్కు మన ఛానల్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.